ఇల్లు కట్టడం లేదా కొనడం అనేది మన లైఫ్లో బిగ్గెస్ట్ డ్రీమ్ కదా, ప్రతి ఒక్కరి డ్రీమ్ అండి ఇల్లు అనేది. సో ఈరోజు కూడా వీడియో అదే, చాలా యూజ్ఫుల్ వీడియో అండి. ఇల్లు కడుతున్న వాళ్ళకి లేదంటే ఇల్లు కొనాలనుకునే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది వీడియో. ఇల్లు కట్టే వాళ్ళకి అరే ఈ డిజైన్ బాగుంది, ఫాల్ సీలింగ్ బాగుంది, ఇదేదో మన హౌస్లో కూడా పెట్టుకోవచ్చు అనుకోవచ్చు. లేదంటే ఇల్లు తీసుకోవాలనుకునే వాళ్ళు ఇది house బాగుంది కదా ఎక్కడో కనుక్కొని తీసుకోవాలి అనుకుంటారు. అంత బాగుందండి. ఈరోజు వీడియో వచ్చేసి G+1 home tour అండి. సో మనం గ్రౌండ్ ఫ్లోరు, పైన ఫ్లోరు మొత్తం ఒకసారి మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మా ఇంటి దగ్గరలోనే ఉందండి, Beeramguda ఏరియాలో ఉంది. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది. వాళ్ళకి ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Welcome to my channel, this is Anusha. ఈరోజు మీకు ఒక మంచి house చూపిస్తున్నానండి. సో 150 square yards, ఒక hometour అనుకోండి. చాలా బాగుంది house మాత్రం. ఒకసారి మీరు hometour చూడండి, మధ్యలో నేను మీ డీటెయిల్స్ అన్ని చెప్తాను. సో ఇది వచ్చేసి ఎంట్రీ అండి. సో ఇది 2 BHK house అండి. ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్లో హాల్. సో చూడండి, హాల్ అంతా ఇలా ఉంటుంది మనకు, స్పేషియస్గా ఉంది హాల్ కూడా. ఇది Ready to move అండి. ఇది మేము ఉండే ఏరియాలోనే ఉంటుంది. మీ డీటెయిల్స్, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కింద స్క్రోల్ చేస్తాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇది శాంపుల్ హౌస్గా చూపిస్తున్నాను, Ready to move. ఇది మీరు Construction అదంతా నాకు నచ్చి, చాలా మంది ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కోసం వెతుకుతున్నారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. జస్ట్ నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. సో చూడండి, ఇది వచ్చేసి మనకు పక్కనే సేమ్ house. సో ఆల్రెడీ వాళ్ళు ఈరోజు గృహప్రవేశం కూడా జరుగుతుంది. సో హాల్లో మనకు ఇది టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ ఇలా వచ్చింది హాల్లో. మనకు అక్కడ వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూము. అంటే ఆల్రెడీ మొత్తం అయిపోయిందండి. మనకు ఫాల్ సీలింగ్ టోటల్ అన్నీ అయిపోయాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు దేవుడు రూమ్ కూడా సపరేట్ ఇచ్చారండి. సో మనకు దేవుడు రూమ్ కూడా సపరేట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజా మందిర్. సో మనం పూజ కూడా ప్రశాంతంగా చేసేసుకోవచ్చు. జస్ట్ ఇది వచ్చేసి కిచెన్. మనకు కావాలంటే ఓపెన్ కిచెన్ కూడా చేసేసుకోవచ్చు. మనం ఇది కావాలంటే ఇది తీసేసి ఓపెన్ కిచెన్ లా పెట్టుకోవచ్చు. లేదంటే కొందరికి క్లోజ్డ్ కిచెన్ ఇష్టం కాబట్టి ఇలా క్లోజ్డ్ కూడా ఉంటుంది. సో మనకు ఇక్కడ అన్ని ర్యాక్స్, కబోర్డ్ వర్క్ చేసుకుంటే కూడా చాలా ర్యాక్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనకు హాల్ లెఫ్ట్ సైడ్ దేవుడి రూమ్ కిచెన్ వస్తుంది. ఇటు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కి ఇంక ఇటు పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూము. పైన ఇలా ఫాల్ సీలింగ్ ఇలా ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్కి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చిన్నగా ఏం లేదు, మంచిగా స్పేషియస్గా ఉంది. సో ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. సో రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. విండో చూడండి, ఇక్కడ బయట కూడా మనకు అన్ని హౌజెసే ఉన్నాయి, కన్స్ట్రక్షన్ అయ్యాయి.
బయట ఏరియా కూడా ఉంటుంది.
సో పక్కన మనకు బిల్డింగ్ ఏం లేదు కాబట్టి ఇంకా గాలి వెలుతురు అదంతా బాగుంది. టోటల్గా ఓవరాల్గా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఇలా ఉంటుందండి. మరీ చిన్నగా లేకుండా స్పేషియస్గా ఉంది. మనకు ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది, సైడ్కి మనకు వాష్ ఏరియా కూడా ఉంటుంది. సో ఇలా మనది ఈ బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈస్ట్ ఫేస్కి ఒక డోరు, నార్త్ ఫేస్కి కూడా ఇంకొక డోర్ వచ్చింది. ఇది G+1 అండి. సో కింద అంతా చూసారు కదా, 2 BHK ఎంత స్పేషియస్గా ఉంది. ఒకసారి పైన కూడా వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు మనం పైన ఫ్లోర్కి వచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కదా, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకు మొత్తం బాల్కనీ ఇలా ఉంటుంది. ఇప్పుడే ఇంకా అది పాలిషింగ్ జరుగుతుందండి లోపల. సో ఇది వచ్చేసి మనకు హాల్లో మెయిన్ డోర్ అండి, పికాక్ డిజైన్తో. సో ఇక్కడ మనకు మొత్తం కింద మార్బుల్ ఉంది కదా, ఈ మార్బుల్ కొంచెం పాలిష్ చేస్తున్నారు. సో దానివల్ల మనకి ఇక్కడ కొంచెం ఇలా ఉంది. సో ఇక్కడ హాల్లో కూడా మనకు 2 డోర్స్ వచ్చాయి, ఒకటి ఈస్ట్ ఫేస్కి, నార్త్ ఫేస్కి. సో దీనివల్ల మనకు లైటింగ్ అనేది చాలా మంచిగా ఉంటుంది, లైటింగ్ అయినా గాలి వెలుతురు బాగా వస్తుంది. సో ఇది వచ్చేసి మొత్తం హాల్. ఇక్కడ టీవీ యూనిట్ వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేసి ఇలా ఇచ్చారు.
Complete complete house.
So total fall ceiling అలా ఉంది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. సో ఇదంతా డైనింగ్ ఏరియా. మనకి ఇక్కడ కిచెన్ వచ్చేసి ఓపెన్ వచ్చింది, ఓపెన్ కిచెన్ వచ్చింది. చాలా బాగుంది, అంటే మనకు స్పేషియస్ గా అనిపిస్తుంది. డైనింగ్ ఏరియా నుంచి డైరెక్ట్ ఇక్కడ మనకు దేవుడి రూమ్ వచ్చింది, సెపరేట్ రూమ్ వచ్చిందండి దేవుడికి.
సో మనకు దేవుడి రూమ్ సపరేట్ వచ్చింది. ఇట్లా కిచెన్ కూడా ఓపెన్ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు హాల్ డైనింగ్ ఏరియాకి రాగానే కిచెన్ కూడా వచ్చింది. సో కిచెన్లో టైల్స్ చూడండి ఇలా డిజైన్ చేశారు. సో స్పేషియస్గా ఉంది కిచెన్ కూడా. కింద ఫ్లోరింగ్ అంతా ఇలా ఉంది. సో ఇలా మన కిచెన్ రాగానే ఇది డైనింగ్ ఏరియా అన్న కదా, డైనింగ్ ఏరియాకి ఇటు సైడ్ మనకు బాల్కనీ ఇచ్చారు. పక్కన పూజ సౌండ్ వినిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇటువైపు ఒక బెడ్రూము హాల్కి, అటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఫాల్ సీలింగ్. సో ఇది వచ్చేసి వాష్రూమ్. సో టోటల్గా చూడండి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. డోర్ కూడా భలే పెట్టారు చిల్డ్రన్ బెడ్రూమ్కి. సో గర్ల్స్ చిన్న మనకు అమ్మాయిలు ఉంటే మొత్తం పింక్ పింక్ బార్బీలతో నింపేసిండ్రు వీళ్ళు. మొత్తం చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చూడండి, అంటే మనకు స్కై లాగా పెట్టారు. ఫాల్ సీలింగ్ వచ్చేసి స్టార్స్ అలా పెట్టారు అన్నట్టు. నైట్ టైంలో భలే ఉంటుంది రేడియంతో. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఆల్మోస్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్ అంతా ఇచ్చారు, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. సో ఇక్కడ వచ్చేసి ఇదంతా ఈ మార్బుల్ పాలిషింగ్ చేస్తున్నారు కాబట్టి అంత తడి తడిగా కొంచెం ఇలా ఉంది, క్లీన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి చెప్పాను కదా, ఆ హాల్లో మనకు 2 డోర్స్, నార్త్ సైడ్ డోర్కి వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ ఒక సపరేట్ వాష్రూమ్ ఇచ్చారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇంకెవరైనా వచ్చినా డైరెక్ట్ బయటకు వెళ్ళడానికి. సో ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్, ఇదంతా బాల్కనీ. ఇక్కడ వ్యూ టోటల్గా ఓవరాల్గా లుక్ చూడండి, చాలా బాగుందండి, స్పేషియస్గా అనిపించింది. మనము G+1 కాబట్టి కింద రెంట్కి ఇచ్చి పైన మనం ఉండొచ్చు. సో ఇంకా పైన వచ్చేసి మనకు నార్మల్గా టెర్రస్ ఉంటుంది.
చూశారు కదండి వీడియో. I hope ఈ ఇల్లు మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీని గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్స్ కావాలన్నా, డీటెయిల్స్ కావాలన్నా నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేయొచ్చు. లేదంటే కమెంట్ సెక్షన్లో మీరు అడిగిన ప్రతి దానికి రిప్లై ఇస్తాను. Thank you for watching.